ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే సింపుల్గా చిన్న కూర చేస్తున్నానండి. చేసే విధానం మీకు నేను చూపిస్తూ మాట్లాడతాను. మరి ఇది ఏం కూర అనుకుంటున్నారు కదా, ఏముందండి, చిటుకులో అయిపోయే చిన్న కూర అండి, సింపుల్ కూర. చక్కగా ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ మాత్రం కట్ చేసుకుని ఇలాగా రెండు స్పూన్ల నూనెలో వేసి వేయించేసాను. ఏగిపోయింది కదా. మరి అయితే ఉడికించుకున్న శనగపప్పు ఉందండి. మరి కుడుముల కోసం చేసిన శనగపప్పు ఎక్కువైందని పక్కన పెట్టేసాను. మా వారికైతే చక్కగా క్యారేజీ చేసి సర్దేసి ఇచ్చేసాను, ఆనందంగా పట్టుకెళ్ళిపోయారు. ఆ తర్వాత వట్రంగా నేను వండుకునే కూర అండి ఇది. ఉడికిపోయిన శనగపప్పు ఇందులో వేసేస్తున్నానండి చక్కగా. శనగపప్పు ఇగురు మీకు ఇంతకే చెప్పేది ఏంటి అంటే, ఇది సింపుల్గా చిన్న కూర, చిటుకులు అయిపోయే చిన్న కూర అని చెప్తున్నాను కదా. శనగపప్పు ఇగురండి, చాలా బాగుంటుందన్నమాట ఇది. మరి ఇప్పుడు అనకూడదండి, దేవుడి కోసం చేసాము నీసు మాట తేకూడదు, కానీ ఎంత బాగుంటుంది అంటే శనగపప్పు ఇగురు చాలా ప్రసిద్ధి. కొన్ని కొన్ని మరి వంటకాలు చేస్తారండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కరు అప్పుడు ఈ ఇగురు చేస్తారన్నమాట. శనగపప్పు ఇగురు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ఉడికించుకుని శనగపప్పు వేసుకున్నాం కదా, కారం, ఉప్పు, మరి నూరుకున్న మసాలా ముద్ద ఒక స్పూను, ఒక చిటికెడు పసుపు చక్కగా వేసేసాను కదా. ఇది ఇలాగా ఉడుకుతూ ఉంటుందండి. కొంచెం వాటరు వేస్తాను. అప్పుడు దీనికి మళ్ళీ తాలింపు వేయాలి. మనం శనగపప్పు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ వేగిపోయింది అనుకోండి, కూర అనేది పది నిమిషాల్లో అయిపోద్దండి. ఐదు నిమిషాల్లో అయిపోద్దని చెప్పకూడదు, కానీ పది నిమిషాల్లో మాత్రం అయిపోతుంది. అంటే ఉడికించుకున్నవే కదా, పప్పు ఉడికించుకున్నాం, ఉల్లిపాయ వేయించుకున్నాం, చక్కగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఒక అరకప్పు వాటర్ వేసేసానండి. అరకప్పు కన్నా తక్కువే. చక్కగా వాటర్ వేసేసాను కదా. ఇది ఉడకనిద్దాం. ఇది ఉడికిన తర్వాత దీన్ని పోపు వేసుకుందాం. శనగపప్పు ఇగురు కూర అయితే రెడీ అవుతుందండి. పప్పు అయితే ఉడికిపోతుంది బద్దలా ఇలా ఉంది, కానీ మరి బాగా మెత్తగా అయిపోయింది అనుకోండి కూర అయితే బాగోదు సుమండి. ఇలా ఉంటేనే మరి శనగపప్పు ఇగురు అయితే చాలా బాగుంటుంది. మసాలా పెట్టి శనగపప్పు ఇగురు వండుకొని చారు పెట్టుకుంటే మరి గొప్ప ఆమో ఆమోహం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ శనగపప్పు ఇగురు వండాను అనేటప్పటికీ మరి పల్లెటూరు ప్రాంతాలండి, పల్లెటూరు నుంచి వచ్చిన దాన్నే నేను. మరి చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఈ మసాలా వాసనకి ఏం కూర అని అడిగితే శనగపప్పు ఇగురు అన్నారనుకోండి, కొంచెం కూర వేయమని గిన్నె పట్టుకుని వస్తారన్నమాట, వేసి ఇచ్చేవారు. అంటే ఇప్పుడు పెడతాము అంటే తినేవారు లేరు, అప్పుడు అడిగి మరీ తినేవారు. అందుకే గొప్ప ఆరోగ్యంగా ఉండేవారు. నేను ఈ కూర వండాను పట్టరానా, వేసుకుంటావా తింటావా అని అడిగి పట్టుకొచ్చేవారు. అంత గొప్ప సాంప్రదాయాలు ఇప్పుడు అడుగంటిపోయాయండి, లేవు. కాకపోతే అవన్నీ అనుభవంతో చూశాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చెబుతాను. సోదనుకునేరు, మరి చెప్పిందే చెబుతున్నానని అనుకునేరు. ఏదైతే అయినప్పటికీ కూడా మరి జరిగింది మాత్రం అదేనండి.
ఇప్పుడైతే కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకుని చక్కగా నూనె వేసానండి, ఒక స్పూను. చక్కగా ఈ నూనె వీటెక్కిన తర్వాత మనం పోపు వేసుకుందాం. ఎల్లుల్లిపాయ రెబ్బలు బాగా చితగ్గొట్టుకున్నాను, జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిర్చి కూడా తుంచుకున్నాను, కరివేపాకు. ఈ కళాయి అయితే వీటెక్కిన తర్వాత వేసి చూపిస్తాను. ఇప్పుడైతే నూనె ఎక్కి నూనె అయితే వీటెక్కిందండి. చక్కగా ఈ పోపు వేసాను కదా, ఇది ఎగుతూ ఉంటుంది. మధ్యలో ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. కూరకి పోపే అందమండి, పోపే రుచి, పోపే ఆరోగ్యం. ఏముందండి, సింపుల్గా చిన్న కూర, మరి చిటుకులో అయిపోయే కూర చేశాను ఈరోజు. చూసారు కదా, ఏంటంటే ఒక్క మనిషికి సరిపోయేది అనుకుంటున్నాం కానీ ఇద్దరు ముగ్గురు చేసుకుని తినొచ్చులేండి. చక్కగా ఎండుమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఎండుమిర్చిలో మిరపకాయ గింజలు ఉంటాయి చూసారు, అవి ఇలా తాలింపులో వేస్తే వేగిన తర్వాత మన పంటి కింద పడితే అబ్బా రుచి వేరండి, చాలా బాగుంటుంది. పూర్వం ఇలానే వండుకునేవారండి, ఇలానే చేసుకునేవారు, అందుకే అంత ఆరోగ్యంగా ఉండేవారు. చాలా రుచిగా ఉంటుంది. మనం అది వేసి ఇది వేసి ఇది ఏంటో చెప్పండి అనేలా చేసేస్తున్నామే తప్ప ఏది ఎలా చెయ్యాలో అలానే చేసేమనుకోండి, దాని ఫ్లేవరు మనకి చూసేవాళ్ళకి తెలుస్తుంది, తినేవారికి తెలుస్తుంది. అది మనం ఫలానాదే అని చెప్పేటే లాగా అయిపోయిందండి ఇప్పుడు కూర విధానం. ఎన్నో రకాలు వేసి ఏదో రకంగా చేస్తేనే తప్ప, మసిపూసి మారేడుకాయ చేస్తేనే తప్ప ప్రజలు కూడా నమ్మేటట్టు లేరండి. అవును, అందుకే అలా చేయడం జరుగుతుంది. కానీ ఉన్నది ఉన్నట్టుగా చేస్తే ఆరోగ్యం సుమండి, చాలా ఆరోగ్యం. పోపు చక్కగా వెల్లుల్లిపాయది ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వచ్చి చక్కగా పప్పు చూసారా ఎలా ఎగిరిపోయిందో. ఇంతేనండి శనగపప్పు ఇగురు చక్కగా ఎగిరిపోయింది. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. పోపు అయితే తిరగబోత పోసేస్తున్నానండి. మరి నేను ఏంటి అంటూ ఆఫ్ చేశాను చెబుతాను. అదేనండి, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదట కరివేపాకు. కరివేపాకు వచ్చి కయ్యం పెట్టింది అంటారు. అప్పటిదాకా ఏగిన పోపు ఏ శబ్దం ఉండదు, కానీ కరివేపాకు వేసేటప్పటికి బొయ్యమంటది కదా. కానీ ఈ కూర చాలా బాగుంటుందండి. అంటే చిన్న కూరనే కాదు, కొంచెం వండితే బాగుంటుంది అని చాలామంది అంటారు, కానీ అలాని కాదండి. శనగపప్పు ఇగురంటే చాలా బాగుంటుంది. ఇంకా చాలా రకాలు కూడా చేసుకోవచ్చు. ఈ శనగపప్పు కూడా ఇలా ఉడికించిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం చింతపండు రసం వేసి అది ఉడికిన తర్వాత చక్కగా చిన్న బెల్లం ముక్క ఉడికేటప్పుడు వేసి ఉడికిన తర్వాత తాలింపు వేసుకుంటే అది శనగపప్పు పులుసు అండి. అర్థమైందా? మరొకసారి చెప్పనా? ఏముందంటే ఇలా శనగపప్పు ఉడికిపోయిన తర్వాత అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి పొడుగ్గా సీరుకుని వేసుకుని, అలానే ఉప్పు కారం పసుపు వేసుకుని, ఉడికేటప్పుడు చిన్న బెల్లం ముక్క వేసి తగినంత చింతపండు పులుసు పోసి ఇలా తాలింపు వేసుకుంటే శనగపప్పు పులుసు.
ఇంతేనండి, అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ అయితే చారు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మరి ఇలా వర్షం పడినప్పుడు, మసాబుగా ఉన్నప్పుడు ఇలాంటి ఇగురు కూరలు చేసుకుంటే చక్కగా తిన్నా తృప్తి కలుగుతుందండి. చూసారు కదా, నచ్చింది కదా? నాకైతే ఘాటు చేస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.